హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా ఈరోజు నిన్న సాటర్డే దీవెనకి అదో కనన్ దీవెన్ బాబుకి సెకండ్ సాటర్డే హాలిడే అనమాట. ఇంకా ఈరోజు సండే, ఇంకా టూ డేస్ హాలిడేస్ అయిపోతే ఇంకా రేపటి నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్. మళ్ళీ వన్ డే గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏంటి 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 ఏమైంది? ఇటు, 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 ఇటు. మా కూపన్ మా విరాట్ని చూస్తారా? స్టైల్ బాబు. ఇట్రా బయటికి రా, బయటికి రా. ఇగోండి
వాటర్
అందుకే డ్రెస్ డ్రెస్ అనమాట. ఇది స్టైల్. ఇది ఒకవైపు ఇట్లా కిందికి వదిలేసి ఇక్కడ ఒకవైపు పెట్టుకోవడము, ఇది ఒక ఫ్యాషన్ అనమాట. హాయ్ చెప్పు ఇక్కడ, హాయ్. మరి రింగ్ లైట్ పెడితేనే హాయ్ చెప్తాడు, లైటింగ్ కావాలి.
అవునా?
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.
ఇది నాన్న ఒకసారి వాడి చేతి మీద చూడండి ఇక్కడ.
ఓ ఎవరు చేశారు ఇది? ఎవరు?
ఆనంద్.
అన్ననా? అన్ననక్క దెబ్బలు పడాలి అన్నక్కకి. ఇంకా ఇంకా నిన్నైతే సుంత వాళ్ళు, సునీత యోధ అనంత్ వచ్చారనమాట. చందు లేడు. ఓ చిన్న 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 ఖమ్మం వెళ్ళింది. ఎందుకురా ఇది ఇరుకులో వచ్చి? ఏమైంది ఏమైంది ఏమైంది?
అమ్మో అమ్మో అన్న,
ఇంకా వీళ్ళైతే వా నిన్న నైట్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. సిక్స్ థర్టీకి బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ
అన్నను
వర్షం పడింది.
అయింది. ఆ వర్షం ఒకటి, ఆ ట్రాఫిక్ మామూలు ట్రాఫిక్ లేదు నిన్న. సాటర్డే కదా, ఇంకా ఈవినింగ్ టైంలో ఫుల్ ఉంటుంది, మామూలుగా ఫుల్ ఉంటుంది. ఇంకా సాటర్డే టైము అందులో ఒకటి వర్షము, ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఏ వాళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ పైన పట్టినట్టుందిగా మీకు జర్నీ.
టూ అవర్స్ పట్టింది.
టూ అవర్స్ పట్టిందా? మామూలుగా అయితే వన్ అవరే.
మధ్యలో వర్షము, ఫుల్ ట్రాఫిక్.
ఆటోలో
నాన్న వాటర్
అందులో
వచ్చినా కానీ
నాన్న.
ఆటో, అది
ఇక్కడే ఉన్నాయి కదా.
అక్కడే ఉన్నాయంట.
ఆటో డ్రైవర్ గారు చాలా ఎంగు కాదు అంకులు స్లోగా ఓనిస్తుంది,
స్లో వేసుకొచ్చి అన్నాను వాటర్ అంటే తీసుకురా అన్నాను ఫిల్టర్.
స్లోగా పోనిస్తుంది.
ఇంకో
ఇంకా వీళ్ళు వచ్చారనమాట. చందు ఏమో షూటింగ్ కోసం అని ఖమ్మం వెళ్ళిండు. సర్లేదండి, ఇంకా హాలిడే సాటర్డే, యాక్చువల్గా సాటర్డే కూడా హాలిడే ఉంటుంది అనుకున్నా కానీ వీళ్ళకి లేదంట. ఇంకా మీకు కాదు, యోధా వాళ్ళకి, అన్నన్కి యోధాకి కాలేజ్ స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళి ఈవినింగ్ టైంలో వచ్చారు.
అనంత్ వాళ్ళకి ఉంది.
ఇంకా మా సుందకి అయితే దోశ తింటుంది ఇప్పుడు మార్నింగ్.
అమ్మా
వాటర్
దా
మార్నింగ్ లెవెన్
ఉమా పెట్టు, ఉమా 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 పెట్టు, ఉమా విరాట్
అసలుకి అది డ్రెస్ కాదు, దాని మీద కోత వచ్చింది,
విరాట్ విరాట్ ఇచ్చుడు ఇచ్చుడు ఉమా పెట్టు, ఉమా.
గ్రీన్ కోత. అప్పుడు ఎవరో బర్త్డేకి వేసుకున్నారు.
ఇదిగోండి మా సుందగ్గ దోశ తింటుంది. లేచిర్రు, లేట్గానే లేచిర్రు ఇవాళ.
టెన్ థర్టీకి
నేను
మీ ఇంట్లో తొందర లేస్తాం, మా ఇంట్లో మేలుకి రాలి కదా.
లేచా. మీ ఇంట్లో వర్షం పడుతుంది అనుకో నేను లేవలేదు.
నేను
అందులో మీరు అందరు పండుకొని ఉన్నారు. లేవటం ఎందుకు లేవ టెన్ థర్టీకి లేచా.
నేను
ఫస్ట్ దీవెన్ బాబే లేస్తాడు మా ఇంట్లో, ఎవ్వరు లేవరు.
వచ్చి లేచి మేము ఇట్లా ఇట్లా కదులుతుంటే
ఇక్కడ నుండి కూర్చొని చూస్తే బయట వర్షం పడుతుంది అనుకున్నా, కానీ ఎండ కొడుతుంది.
లేదు ఎండ కొడుతుంది ఇప్పుడు, ఎండ వస్తుంది.
నానా మేము నానా మేమిద్దరం ఇట్లా కదులుతుంటే లేచి నువ్వు అలా చేసావు అనుకోని
మబ్బు మబ్బుగా ఉన్నది మొత్తం లోపల చూస్తుంటే. నేను థర్టీకి లేచా, మా ఇంట్లో సెవెన్ థర్టీ, లాస్ట్ ఇక ఎయిట్, అది కూడా ఎప్పుడో ఒకసారి ఎయిట్, మళ్ళీ టెన్ థర్టీకి లేచా.
ప్రణయ్ అయితే అక్కడ బెడ్రూమ్లో ఉందనమాట. బెడ్రూమ్లో ఉండి ఇంకా ఫోన్ పట్టుకుంది, ఫోన్ చూస్తుంది. ఇంకా అన్నానికి అదే పని అనమాట. అదిగోండి చూడు చందు, చంద్రశేఖర్ చూస్తున్నావా?
చందమ్మ
చూడు, చూసిందిలే మీ డాడీ. మా దీవెన్ బాబు ఏమో వీళ్ళందరూ దోశ తింటున్నారు.
కొడుకు అని చెప్పి ఆయనకైతే పూరి కావాలని చెప్పి బయట నుండి తీసుకొచ్చి
కాదు, అమ్మకి
అట్లేం లేదు,
అమ్మ
చేయమన్నా
కొడుకు లేదు తొక్కలు అట్లా ఏం లేదు.
అవును నీకు
వాడు మొన్నటి నుంచే ఆదివారం నాకు పూరి కావాలి, సండే పూరి కావాలి అన్నది. వాళ్ళ అమ్మ ఓకే అన్నది.
కాదు, నేను మొన్న రేపు సాటర్డే రేపు హాలిడే అన్నది, మళ్ళీ రే నిన్న రేపు సండేగా ఖచ్చితంగా చేస్తా అన్నది, ఈరోజు చేయలే, దోశ చేసింది.
కట్ చేస్తే ఇవాళ దోశ చేసింది. సండే
అయితే నీకు ఏ డాడీ అబ్బా ఫిక్స్ అయిపోతుంది.
మరి వాడు తినాలని ఫిక్స్ అయిపోయింది మైండ్లో పొద్దు నుంచి, నేను నైట్ నుంచే అప్సెట్ అయిపోతాడు మళ్ళీ. ఇంకా సర్లే వాడు ఒక్కడి కోసమని నేను ఇంకా పూరి ఇవాళ బయట తీసుకొని రావాల్సి వచ్చింది.
అందుకని నీకు గొడవకు వచ్చింది నాన్న.
అమ్మ ఒక దోశ
యాక్చువల్గా తేవట్లే అసలు బయట ఎక్కడ తినిపించట్లే టిఫిన్.
ఏమైనా చాలుగా దోశ లెవెన్ అయింది time already.
Already eleven thirty.
Eleven thirty అయిపోయింది.
త్రీ అయిపోయినాయి ఆల్రెడీ. ఇంకా అన్నం తినాలి తర్వాత చాలు.
మరి పూరి టీలో తింటున్నావా? ఓకే, అదే యోధకి ఇంకా ఫ్రెష్ అవుతా ఉంది. ఏం దోశలు? మా పెసర దోశలా,
కాదు,
మినపప్పు దోశ, పొట్టు మినపప్పు ఉంటుంది కదా అది.
మామూలు దోశలేనా?
వాటర్ నాకు ఏమంటే అనంత్ చూడండి అక్కడ వెట్టిపోయింది.
అక్కడ ఎవరు పెట్టలేదు, నేను అక్కడికి ఇచ్చిన.
వీడు వెళ్ళిపోయినా టిఫిన్ చేసేదంటున్నారు. ఏం తిన్నాడంట?
ఇలా
తిన్నాడంట.
ఇంకా ఉమా అయితే చట్నీ కూడా చేసింది.
వైడి టీవీ ట్రెండింగ్ లో షార్ట్ ఫిలిం వచ్చింది చూడండి. నైట్ వచ్చింది కదనే, నైట్ ట్వెల్వ్ అప్పుడు వచ్చింది. కింద లింక్ పెట్టాను మననే చూడండి.
మిడిల్ క్లాస్, మా మిడిల్ క్లాస్.
అవును, వామ్మో
తింటావా దీవెన్?
ఈ మధ్య ఈ మధ్య మా ఆయన లేకుండా నేను ఇంటికి
అన్నానికి ఇస్తావా పూరి?
నేను ఎందుకు ఇవ్వాలి?
వచ్చేస్తాను.
రా,
అంత ముందు కూడా టూ వన్ డే ఉండేసి వెళ్ళిపోయిన రాకముందు.
నిన్న పూరి ఎవరికి ఇయ్యను, నేను ఎవరికి ఇయ్యను,
ఇవ్వు కొంచెం, ఏం కాదు
ఎవరు
అన్నానికి. యోధ యోధాకి ఇస్తావా మరి?
నేను ఎవరికి ఇయ్య,
యోధ కూడా ఇవా? ఇవా? ఓకే వస్తా, చెప్తా.
నేను ఎవరికి ఇష్టం పూరి, నేను అస్సలుగా ఇయ్య అసలు.
సరే అమ్మకి ఇస్తాం మరి.
నాకు ఇస్తావా?
సొంత కన్నా మరి నాకు
ఇస్తా.
ఎందుకు పంపించిందన్న?
దీని బాబుకి కటింగ్ చేయించిన హెయిర్ కట్ బాగా పెరిగిపోయి మొత్తం వెనకాల ఇదంతా ఇట్లా ఉంది, ఫ్రంట్ కూడా కళ్ళ మీదకి వస్తుంది. మా దీవెన నిన్న ఏం చేసింది, వెజిటేబుల్స్ బెండకాయ కట్ చేసుకుంటూ ఏలు కూడా కొంచెం కట్ చేసుకుంది.
బెండకాయ, చి బెండకాయ బెండకాయ.
ఏం కాదులే మమ్మీ, వంట చేసేటప్పుడు అట్లాంటివి వస్తూనే ఉంటాయి.
నాన్న నాకు కూడా ఒకసారి కోసుకోపోయింది కదా,
అబ్బాయి నువ్వు పెద్ద వంట చేసినావు.
నువ్వు కూడా వంట చేయి.
వంట కాదు మన కోసుకోపోయింది ఇట్లా ఇట్లా సుమ్ అని వస్తుంది.
నాకు మడికి
సుమ్మని కోసుకపోయిందా? సుమ్మని.
నా జాన్లో బాగుంది.
వావ్, సౌండ్ కూడా వచ్చింది.
పల్లి చట్నీ ఉంది వేసుకో.
నాకు టమాటా చట్నీ ఇష్టం. మా ఆయన
ఇల్లు అది రెండు రెండు ముక్కలు పెద్ద పెద్దగా ఉన్నాయి.
పల్లి చట్నీ వాటికి
కొంచెం ఆనందం
దగ్గొస్తుంది. నైట్ రావట్లే కానీ డే టైం వస్తుంది.
ఏం లేదు.
కొంచెం గ్రీన్ కలర్లో ఉంది కదా.
ఇది పెసర దోశ లాగా ఉంది కదా, పెసరట్లాగా, కానీ కాదు.
పెసరట్టు గ్రీన్ కదా.
అంటే ఇది పొట్టుపప్పు, పొట్టు మినప్పప్పు, అందుకని ఈ కలర్ కూడా ఇట్టుంది.
లోపల పెసరట్టు ఇట్లానే ఉంటుంది.
ఇదేమో పల్లి చట్నీ, ఇదేమో టమాటా చట్నీ, ఇదేమో పూరి.
పల్లి చట్నీ నాకు డిఫరెంట్గా అనిపిస్తుంది. నాకు ఏ పల్లి చట్నీ చేసినా నచ్చదు, ఓన్లీ వైట్దే నచ్చింది.
ఎందుకు మా ఇంట్లో తింటావు కదా. అవును, అది
వైట్
వైట్ దోశనే నచ్చింది,
వైట్దే కదా.
వైట్
వైట్ ఎగ్నే నచ్చింది, వైట్ పాలే నచ్చింది.
వైట్ పాలు
ఇప్పుడు పల్లి చట్నీ నచ్చితే నచ్చుదా నీకు? తింటావు కదా పల్లి చట్నీ నువ్వు ఇడ్లీలోకి దోశలోకి.
తింటా కానీ వైట్దే నచ్చింది.
వైటే కదా ఇవేనది.
వైట్గా లేదు అది, బ్రౌన్
అది వైట్ కాదు, బ్రౌన్, కొంచెం బ్రౌన్ ఉంది చాక్లెట్.
బా అంటే మరీ అంటే వైట్ అంటే వైట్ చట్నీ అంటారు కదా, అన్ని బ్రౌన్ ఉన్నాయి
పింక్ కలర్లో ఉంది. కాదు.
మిర్చి వేసి కారం వేసాను, అది ఇక ఎండుమిర్చి వైట్ చట్నీ కాదు.
మేము రెడ్ చట్నీ వైట్ చట్నీ అంటాం అంతే. అది ఎట్లున్నా సరే మాకు అంతే. ఇప్పుడు తింటున్న లంచ్ టైం ఎప్పుడైద్దో ఇక.
తినంగానే వన్ మినిట్ లంచ్.
తింటావా ఎమ్మటేను?
హ్యాపీ బర్త్డే. షార్ట్ ఫిలిం చూస్తున్నాం మేము.
అది మైదా పిండిలో అది.
అందుకే అంత పెద్దగా వచ్చి రబ్బర్ జారినట్టు జారుతుంది అది.
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా టిఫిన్లు అయిపోయినాయి. లంచ్ టైము, లంచ్ టైంకి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసినాం అనమాట. ఈరోజు చూడండి మటన్ కర్రీ, అలాగే మా దీవెన్ బాబుకి చికెన్ కర్రీ. ఎందుకంటే మా దీవెన్ మటన్ వద్దన్నాడు, అందుకని చెప్పేసి
Legendary of Iron Man.
దా రా దా.
నా పేరు ఐరన్ మ్యాన్.
కృపన్ కూడా ఇక్కడే తింటాడు.
నా పేరు Superman, Iron Man, Batman, Hulk Man.
Deevena అనే
చిన్నగా చిన్నగా
దీవెన అన్న ఇద్దరు రండి.
కృపన్ డ్యాన్స్ బాగా చేస్తాడు ఈ మధ్య,
అవునా?
రీల్స్ కూడా చేస్తాడు.
Iron Man కి ఐరన్ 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 మ్యాన్ కి
రీల్స్ చేస్తుందా?
షార్ట్ వీడియోస్.
ఐరన్ మ్యాన్ కి మ్యాన్ తీసిస్తే
ఐరన్
చెమటలు
నీళ్ళు
ఐరన్, స్పైడర్ మ్యాన్ కి మ్యాన్ తీసిస్తే స్పైడర్,
కారుతున్నాయి దీవెన్, ఫ్యాన్ బంద్ చేయంగానే.
ఆ డోర్ తీసేయండి.
దీవెన
ఏసీ వేసి దాంట్లో ఎండిపోయింది.
మ్యాన్ తీసిస్తే spider,
Iron spider
super మ్యాన్ కి మ్యాన్ తీసిస్తే
AC AC ఒకసారి డోర్ తీయండి ఒక నిమిషం నాకు.
super
super,
దీవెనక్క రండి.
బ్యాట్ మ్యాన్ కి bat.
bat
మళ్ళీ మొత్తం ఆ ఫోర్ వర్డ్స్ కలిపింది
iron super spider bat.
చేతుల కింద లేదా
Iron super iron super spider bat man.
ఇటు రాలుతుంది ఉట్టి ఇటు జడేసుకొని ఇట్లా తిరిగినా కూడా.
నేనే డీమన్ మ్యాన్.
ఈయన చెప్పడానికి అది నేను నేను ఇంకేదో చెప్తాం అనుకున్నా.
అనండి అండి, కూర్చో దీవెన, నువ్వు కూర్చో.
దీవెన ఆనంద్,
వస్తున్నారు.
దీవెన ఆనంద్, కూర్చో సైడ్కి, ఇక్కడ అటు ఇటు కూర్చోండి మీరందరూ.
గోడ కనుక్కో అన్న కూర్చుంటారా పక్కన?
అక్కడ కూర్చో దీవెన్, నువ్వు కూడా.
ఆడు కూర్చో ప్రణయ, కూర్చో. అంత లేదు కానీ దీవెన్ ఇట్రా.
దా దీవెన్, ఎవరు వస్తున్నారు?
ఈ డోర్ వేస్తే ఏసీ ఇక్కడే ఉంటుంది. ఏసీ ఎందుకు వేసామంటే మాకు ఈరోజు వేడిగా ఉందండి. మమ్మీ వచ్చేటప్పుడు డోర్ వేసేసిరా.
రూపాన్ రూపాన్ వచ్చారా?
సూపర్ హల్క్ అంట.
అక్కడ రాసుకున్నారా?
ఫ్లాష్
షాక్ తెస్తావా దీవెన?
కాదు, ఎవరో చూ- ఎక్కడ చూసినా మీ దాంట్లో మా దాంట్లో కామెంట్. మీరైతే వాళ్ళు వచ్చినప్పుడు మటన్ తీసుకొస్తారు, వా- మధు వాళ్ళు అయితే అసలు ఎప్పుడు మటన్ తీసుకురారు, చికెన్ తీసుకొస్తారు. ఎన్నిసార్లు ఉండలే మనం మటన్.
వీడియో పెట్టాం ఒకసారి అదే.
బిగ్ బాస్ వెళ్తున్నావు కదా.
చెప్పండి, అదే ఎవరికి చెప్పొద్దు.
ఏంట్రా కొట్టుకుంటారు?
చెప్పకూడదు. అయ్యో, ఇది కట్ చేయాలి మళ్ళీ వీడియోలో.
చెప్పేసిందా? వెళ్తున్నావా నిజంగానే? వెళ్తున్నావా అన్నా?
ఆ.
ఉండలేస్తావా?
అవి అసలు ఎక్కడా ఉండదు మాకు ఆనంద్.
చాలా.
మాకు అదొక అదొక
అందరివి చిన్నగా అనుకుంటారు కదా, వీళ్ళందరూ పెద్ద పెద్ద గొంతులు, ఒక్కొక్కరే పెద్ద పెద్ద గొంతులు. చిన్నగా మాట్లాడతారని.
స్పీ- ఆగా, స్పీకర్లు పగిలిపోతాయి.
ఫస్ట్ నాది, నా తర్వాత మా దీవెన,
కాదు.
దీవెనాదైతే ఉంటది కదా, ఎంత పెద్ద రెండో చందమామ గొంతే దీవెనాదైతే.
యోధ. అది ఎక్కువ రాదు, అవసరమైనప్పుడు వాడిద్ది, కాకపోతే పెద్దగా వాడిద్ది.
నాది మెయిన్ నాది.
గొంతా? అవును, నీది కూడా పెద్ద గొంతురా.
దువ్వెన్ నీవా దీవెన్ కొంచెం అక్కడ.
అమ్మా పెట్టవమ్మా.
ఎక్కడో ఉండరు, మా ఇంట్లోనే ఉంటారు డిస్కరేజ్ చేయడానికి. ఫస్ట్ మా ఉమానే అసలుకి
ఏం కాదులే.
అబ్బాయి సరుకులు సరుకులు
ఫోన్ ఇయ్యదు అసలుకి.
అన్న నువ్వు ఉండలేవని మెయిన్.
ఎందుకు ఉండలేను సింత?
ఫస్ట్ నేను అరిసేది ఎక్కువ.
అది గోకినవు
నువ్వు పండుకునేటప్పుడు అట్లా అంటావు.
ఫస్ట్ నాకు నాకు
ఎందుకంటే నేను పడుకుంటేప్పుడు
నీకు నీకు
నాకు డబల్
జలుబు.
ఏసీ ఎక్కువ ఉంటే నీకు అట్లా వస్తుంది, నాకేమో తల పట్టేస్తుంది, నీకేమో అదొకటి.
ఆ చెద్దరు కప్పుకుంటే ఏసీ లేని దగ్గర బయట పడుకుంటాడా?
ఉమాకి ఏసీ వేస్తేనే ముక్కులు కాల.
నీ అక్కడ కూర్చుంటారా? మా మమ్మీకి ఏమో అన్ని ఉన్నాగా కూడా ఏసీ మంచిది.
మేము వేసుకోం ఏసీ ఎప్పుడో సమ్మర్లో.
మేము వేసుకున్నాం ఇప్పుడు.
అనంద్ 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 ప్రణయ ప్రణయ ఆగు ప్రణయ.
అన్న ప్లేట్ లేపొద్దు అన్న.
అందరినీ బిగ్ బాస్కి వెళ్తే మామ అసలు ఒకవేళ అందరినీ ఇట్లా మ్యాచ్ బాక్స్ మ్యాచ్ స్టిక్స్ వేసి వస్తుంది.
అంటే నీకు అక్కడ నీకు ఎక్కువ ఫ్రైలు ఇష్టం కదా, ఆడ పులుసు కూరలు, టైంకి అన్నం బెటర్ ఎలా ఉండవని బాధ నువ్వు వెళ్తా అంటే.
తప్పు, అట్లా ప్లేట్లు ఆడకూడదు తినేవాడు.
అసలు మాధమామ నేను వెళ్ళని
దీవెన్ ప్లేట్ అన్నాను ఇస్తే ప్లేట్లు
సూపర్ సూపర్.
మాధమామ నువ్వు వెళ్తే నేను ఎవరైనా నీ వెనకాల నీ గురించి మాట్లాడితే నాకు తట్టుకోలేను, పోయి- పోయి కొట్టబుద్ధి
తిడితే.
ఇంకా అన్ని స్ట్రెస్ వస్తుంది నాకు తెలుసు.
నాకు.
నేనా?
అన్నీ ఇక
బిగ్ బాస్ ప్రాపర్టీ మొత్తం మధు దయచేసి.
అన్నం తిన్నాడు అంటాడు గ్యాస్ ట్రబుల్.
ఈవెన్ చికెన్
అవునా, నాకు వచ్చే కోపం కానీ ఏం చేస్తున్నా నాకే తెలియదు.
అన్ని పీక్ పాదనడమే.
ఇక ఇప్పుడు ఎవరైనా కోపం ఇట్లా చూడదు.
ఆహా, నువ్వు వెళ్తే కనుక మామ, నువ్వు వెళ్తే కనుక ఫ్యామిలీ వచ్చేంత వరకు ఉండు మాక్సిమం.
మ్మ్.
ఓకే, అప్పుడు ఉమత్ వస్తుంది కదా. కాదు కాదు, ఉమత్ వస్తుంది కదా. ఉమత్ వచ్చి నీతో మాట్లాడదు, చెప్పేది విను.
ఎందుకు ఉమత్? ఏ?
మొత్తం బిగ్ బాస్ కిచెన్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి కొత్త కొత్తవి అని చూస్తూ ఉంటది.
తినిపించు రాగానే.
నేను కూడా వస్తా.
బిగ్ బాస్ ఏం చేస్తారు?
మీరు అందరు పోండి కానీ.
చిన్నపిల్లలు బిగ్ బాస్ పెట్టచ్చుగా.
ఆ, అమ్మో, ఇక ఏం లే ఇక.
హాస్టల్లో వేసినప్పుడు బిగ్ బాస్ లేరా?
ప్లేట్ ఏది?
అవును మామ, హాస్టల్లో వేసినప్పుడు బిగ్ బాస్ లేయచ్చు. దానికి మధు మామ అయితే బిగ్ బాస్కి వెళ్తున్నాడు.
Yes,
మామ నేను ఎట్లా చేస్తా, నేనే చేస్తా దీనికి తమ్ముడు.
చేసుకో.
నాన్న బిగ్ బాస్ వెళ్ళినప్పుడు ఫ్యామిలీని చూస్తారు కాబట్టి నేను వస్తా.
దీవెన్ గాడు ఏడుస్తున్నాడు.
అమ్మ.
దీవెన్ ఏడుస్తున్నాడు. మా మమ్మీ ఏడు దీవెన్ ఏడు.
వాట్ కావాలా?
బాగుందా?
వాడు
ఆ, అట్లా పెట్టు.
మీరు టేస్ట్ చూసి చెప్పండి.
అట్లా కాదు.
అక్కడ మీకు
అట్లా కాదు దీవెన్.
నేను అట్లనే చూస్తా.
అంటే ఏడ మాకు నవ్వురా. అమ్మా, నువ్వు బిగ్ బాస్కి వెళ్తున్నావు కదా, లాస్ట్ మెసేజ్ మన యూట్యూబ్ వాళ్ళకి ఏం పెడతావో చెప్పు.
మీ అందరూ ఎవరు అవసరం లేదు నాకు, ఎవరు సపోర్ట్ చేయరు.
నన్ను సపోర్ట్
నువ్వు ఉండాలని లేదు ఎప్పుడే
మళ్ళీ ఎక్కువ రోజులు ఉండాలి. ఎవరు నాకు సపోర్ట్ చేయదు, ఎవరు ఓటు వేయద్దు.
నేను
ఆటోమేటిక్గా మీరు ఓటు ఆ, ఒక రోజు, ఒక వీక్ ఎట్లాగో వన్ వీకే, ఒక రోజు రాలేము.
నేను
వన్ వీక్ మొత్తం అంతా చేసేసి వస్తావు.
అంతే చాలు, చూసేసి వస్తాం.
అంటే మళ్ళీ డబ్బులు కూడా.
గే ఆ, మామ నాకు అర్థం
నేనేమనుకున్నానంటే ఫ్లైట్ ఎక్కాలి, ఫ్లైట్ ఎక్కాలి, ఒక్కసారి ఫ్లైట్ ఎక్కితే చాలు అనుకున్నా. ఇప్పటికి ఒక ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు ఎక్కినా చాలు. ఒక్కసారి బా బిగ్ బాస్ ఒకసారి సెట్ చూడాలనుకుంటున్నా. ఆ బిగ్ బాస్ అది మనం వితౌట్ లైటింగ్స్ అప్పుడు లేదు.
సెట్ చూసినాగా.
ఇప్పుడు ఒకసారి వెళ్ళి ఒక వన్ వీక్ చూసేసి వచ్చేస్తాం అంతే. అది కూడా తీరిపోయింది ఇక.
అంతే.
సరదా.
నువ్వు వన్ వీక్ అని ఉంటావు కదా, ఆల్రెడీ ఫ్లైట్ ఒకసారి అనుకుంటున్నా ఎయిట్ టైమ్స్ అంటే వన్ వీక్ అంటే ఎయిట్ వీక్స్ ఉంటావు మామ.
మంచి కింద చేతులు
ఓపెన్ చేయి.
Thank you.
అయినా నేను అసలు మా డాడీని నేను అసలు పంపించ.
నువ్వు నువ్వు పంపించ, మా అమ్మ పంపించదు అసలు.
బేసిక్లీ ఏంటంటే అక్కడ ఒక టాపిక్ వేరే దగ్గర నుంచి వెళ్తుంది, నీకు అది నచ్చదు, నువ్వు టాపిక్ మాట్లాడుతావు.
అక్కడ అన్నం తినపోయినా వీళ్ళు అన్న- వాళ్ళు అన్నం నువ్వు తింటే తిను, లేకపోతే ఇక్కడైనా వీళ్ళు అడిగి పెట్టిస్తారు.
బెదిరిస్తుంది మా చెల్లి నన్ను. ఆహా, మొన్న ఆలుగడ్డ ఫ్రై కోసం ఎంత గొడవైంది. నీకు ఆలు ఉంటే చాలు, ఫ్రై ఆ కూర అవసరం లేదు కదా. ఊరికే బిగ్ బాస్ ఆలులు బంద్ చేస్తే టమాటాలు పంపిస్తే.
నేను మాత్రం బిగ్ బాస్ కంటే నేను కూడా వస్తాను, ఎందుకంటే సేవ్ పెట్టుకున్నాను.
చేయి పెట్టుకోవాలి వీడు పడుకునేప్పుడు
మాకు ఇక్కడే మాది అన్నపూర్ణ స్టూడియో పక్కనే మా ఇల్లు.
రోజు ఈవినింగ్ వచ్చి
రోజు నైట్ మా దేవుని బాబు వస్తారు, పడుకుంటారు, పొద్దున్న వచ్చేస్తారు.
అదే పని.
నడుచుకుంటే రావచ్చు మాకు బిగ్ బాస్ హౌస్.
వాటర్.
అక్కడే వాడిని స్కూల్ నుంచి రెడీ చేసి దింపేసి వచ్చి మళ్ళీ బిగ్ బాస్ పో.
గేమ్స్ ఆడతా. ఓకే, ఇదనమాట. అదే సరదా సరదాగా ఉంటుంది అనమాట.
ఒకసారి మధుమామకి రోజా
అలా వంట బాగాలేదు అనుకో, ఇంటికి వస్తావు, వచ్చి తీసుకొస్తాం.
క్యారేజ్ తీసి పంపిస్తాలే మామ నీకోసం మరి.
ర్యాపిడోలో
ఇక దీని మాత్రం బిగ్ బాస్
ఎందుకు వెళ్ళడం?
పట్టింది నేను అనుకున్నా ముందే.
ఓకే అండి, ఇదనమాట సరదా సరదాగా సండే అది Fun day అయిపోయింది అనమాట.
Fun day.
నా స్పూన్తో రెండు
మేము వెళ్ళట్లేదు బిగ్ బాస్కి.
చిన్న ప్లేట్
వస్తే కనుక వెళ్తా, కానీ ఇప్పుడు వెళ్ళట్లేదు.
ఇక్కడ నేను కనిపిస్తాను.
కానీ తమ్ముళ్ళు మాత్రం అంతే ఉంటది.
కానీ రాను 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 కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గింది బిగ్ బాస్ మీద.
అవును.
ఇది మాత్రం వాస్తవం. ఇక్కడ ఏదైతే తగ్గింది ఇప్పుడు అంతా. ఈ సీజన్ అయితే అస్సలకి నాకైతే అస్సలు నచ్చలే. మీకు ఎలా నచ్చిందా నచ్చలే చెప్పండి.
ఎయిట్ బాగుంది.
Four highlight.
అవును, ఫోర్ అందరికీ ఇష్టం అసలు.
Four five six.
Okay, ఇదనమాట ఈరోజు. బాయ్ మామ.
బిగ్ బాస్ మా దీవెన్ బాబు పుట్టిన సంవత్సరం అప్పుడు వచ్చింది. చిన్న పిల్లగాడు అప్పుడు దీవెన్ని పక్కన వేసుకొని నేను పడు
అది ఇక్కడ కాదు కదా, హైదరాబాద్ లో కదా, పూణేలో పెట్టడం వల్ల అసలు ఏమన్నా నాకు ఫోరే ఇష్టం.
వాళ్ళ ఇంట్లో చూసాను.
ఎందుకంటే అన్ని సీజన్స్ లో మేము ఎవరినైతే విన్ అవ్వాలని కోరుకున్నామో అది ఫోర్త్ సీజన్ లోనే జరిగింది.
అప్పుడు అంత
ఏ సీజన్ లో మేము విన్ అవ్వాలనుకున్నాం అది అవ్వలేదు.
నేను కౌశల్ ఎప్పుడు అనుకున్నా, కౌశల్ అయింది.
నేను అనుకుంది చే- నేను కదా.
నేను ఓన్లీ సీజన్ ఫోర్ నుంచి అనుకున్నా.
నాన్నగాడు పుట్టినప్పుడు వాడికి ఎన్ని
అసలు అభిజిత్ ఒక్కటే ఒక్క ఎపిసోడ్, ఒక్కటే ఒక ఎపిసోడ్తో అసలుకి అయిపోయింది ఇంక అంతే.
గ్రాఫ్
ఒక్కటే ఒక్కటి టాస్క్.
ఛార్జింగ్ పెట్టుకునేది, ఛార్జింగ్.
దాచుకునేది ఏదో, గుంజుకునేది.
ఆనియన్స్ తీసుకున్నావా?
ఓకే మరి
నేనేం చెప్పినా పల్లవి ప్రశాంత్ గెలుస్తారు అన్న.
బాయ్.
గెలిచి.